పెద్ద పెద్ద dairy ఫామ్లు అంటే ఆయనకు సెట్ అయితే అన్న 1,00,000 రూపాయల ఆవులు మనకు సెట్ కావన్న. పెద్ద పెద్ద dairy farm ఆవుల కంటే వాళ్ళకు ఫ్యాన్లు పెడతారు, ఏసీలు పెడతారు, అన్ని పెడతారు, ఆయన సెట్ అయితే అన్న. మనకైతే మాక్సిమం మనకు 50-60 వేలు ఎక్కువ అన్న. ఆడికి 50-60 వేలు మించితే 70,000 అన్న, అంతకంటే ఎక్కువ అయితే మనం ఇన్వెస్ట్మెంట్ పెడితే పెట్టొద్దు అన్న ఆవుల మీద.
నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నది mallesh adla youtube channel. నా పక్కన ఉన్న రైతన్న మీరు ఇంతకుముందు వీడియోలో చూసింటారు, పాండు గారు. పాండు గారు వచ్చేసి ఇక్కడ చూడండి, మామూలుగా ఈ ఆవులంతా తక్కువ ఖర్చు పెట్టి తీసుకున్నాడు. కానీ పెద్ద ఆవులు తీసుకోవడానికి నాకు ఇష్టం లేదని ఇంతకుముందు వీడియోలో మనకు తెలియజేయడం జరిగింది. ఎందుకు ఇష్టం లేదు, ఎందుకు ఆ పెద్ద ఆవుల మీద ఎక్స్పెండిచర్ ఎక్కువ చేస్తలేడు, వీటిని తక్కువ పెట్టి తీసుకోవడానికి కారణం ఏందనేది ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనమున్న ఈ ప్లేస్ వచ్చేసి మదరాపూర్ గ్రామం, ఫరూక్ నగర్ మండలం, రంగారెడ్డి జిల్లా. పూర్తి వివరాలు ఈ రైతు దగ్గర మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే పాండు గారు.
నమస్తే అన్న.
పాండు గారు, ఇంతకుముందు మనం ఒక వీడియో చేసినాం, దాంట్లో మీరు ఒక 2 పాయింట్లు అన్నారు.
అవునన్న.
మెయిన్గా ఆవుల మీద ఎక్కువ ఖర్చు పెట్టాను, వాటిని మెయింటైన్ చేయాలంటే కొంత ఇబ్బంది, వీటిని మనం తక్కువ ఖర్చు పెట్టి కూడా మంచిగా చూసుకోవచ్చు అన్నారు.
అవును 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 అవును.
చెప్పే ముందు మరొకసారి మన రైతులకు మీ గురించి చెప్పండి.
mallesh adla youtube channel చూస్తున్న రైతులకు నా ఒక ధన్యవాదాలు. నేను చెప్పవలసింది ఒకటి ఏందన్నా అంటే, పెద్ద ఆవులు తెస్తామన్నా, పెద్ద ఆవులు తెచ్చినాక ఒకటి ఏమవుతుందన్నా అంటే, వాళ్ళు పెద్ద ఆవులు తెచ్చి ఏం చేస్తారన్నా అంటే వాళ్ళకు ఎక్స్పీరియన్స్ లేక ఆవులు తెస్తారన్న. అవి ఎక్స్పీరియన్స్ లేక ఆవులు తెస్తారు. ఈ ఆవులు ఉండి ఆవులను తెచ్చుకుంటే కొద్దిగా కవర్ అవుతాయి అన్న. ఇప్పుడు ఈ ఆవులు లేకుండా ఆయన తెచ్చుకుంటే కవర్ కావన్న మన తన. ఆయనకు ఎందుకు కవర్ కావన్నా అంటే ఆయన గురించి మనకేం తెలియదు అన్న. ఫస్ట్ తెలియక మనం ఏం చేస్తామన్నా అంటే, ఇప్పుడు మన బావి పక్కన ఆయన తెచ్చిన దాన్ని 10 ఇస్తుంది, మనం అంగడి పోతాం, మన అంగాలు ఏం చెప్తారంటే ఇది 10 లీటర్లు ఇస్తుందని చెప్తారన్న. అవి మన దానికి వచ్చినాక అది ఎంత దాన పెట్టింది ఏం చేస్తారన్న అంటే, మన దానకు మన తిండికి 4-4 లీటర్లు వేస్తుంది అన్న. ఆవు పాలు ఇస్తలే అంటే నువ్వెందుకు ఇస్తానా, పాలు ఎందుకు ఇస్తానా, తిండి పెట్టండి. పెద్ద ఆవులు అందుకే సెట్ కావన్న రైతులకు. సెట్ ఒకటి మెయిన్గా లోపం అంటే మనతానన్న.
అంటే ఎక్కడ జరుగుతుంది మెయిన్గా లోపం?
మనతాన లోపం ఏందన్నా అంటే, ఆయన దాన 10 కిలోలు పెడతాడు, మనం 2 కిలోలు పెడతాము. ఆయన గడ్డి 2 కిలోలు వేస్తాడు, మనం 10 కిలోలు వేస్తాము, అది గడ్డి తినదు. ఆయన అడిగిన ఆయన ఏం చెప్తారన్నా అంటే, ఆయన ఏం చెప్పాడన్న, ఆవు 10 లీటర్లు వేస్తా అని చెప్తారన్న. ఆయన ఏం చేస్తాడు, ఆయన తాను పోయిందాక ఆయన మస్తు చెప్తాడన్న. పోయిందాక పోయిందని పోకడ ఎక్కువ అన్నట్టు ఆయన మస్తు చెప్తాడు పోయిందాని గురించి. ఇది 10 ఇస్తుంది అని చెప్తాడు, 15 ఇస్తా అని చెప్తాడు. 2 పూటలు పాలు మళ్ళా కడతాడు, సన్లక గమ్ పెడతాడన్న. సన్ల గమ్ పెట్టి సంకిట్లా అవుతుంది అన్న. సంకిట్లా అయిందట మనం గమ్ము పెట్టే సిస్టమ్ వచ్చిందన్న ఆవులకు.
ఇప్పుడు గమ్ము పెట్టే సిస్టమ్ కూడా వచ్చింది.
ఆ సంకిట్లా అవుతున్నా, సంకిట్లా అయిందాడు, అబ్బా ఆవు 10 లీటర్లు ఇస్తా అంటాడు. లైక్ రోజు 10 లీటర్లు ఇస్తుంది మనకు. ఒక ఈ రెండు ఒకటి, అది ఒకటి ఒకటి అంటే ఈ రెండు నేను దూలం కమ్ముకుంటే వాదాన్ని తెచ్చినాక నువ్వు మొత్తం నువ్వే అమ్ముడ పోతావు వానికి.
మెయింటైన్ చేయలేక
మెయింటైన్ చేయలేక నా ప్రాబ్లం అది జరిగేది.
మ్యాక్సిమము మరి మీ ఐడియా ప్రకారం ఎంత ఖర్చు పెడితే బాగుంటుంది ఆవుల మీద?
ఆవుల మీద ఖర్చు అన్న అంటే హెచ్ఎఫ్ జెర్సీ క్రాస్ తెచ్చుకోవాలన్న ఆవులు మనది. ఎందుకంటే మనం వానాకాలం వస్తే బయట తిప్పి మేపుతాము, వానాకాలం అయినా ఎండాకాలం అయినా తిప్పి మేసే ఆవులన్నీ ఇవన్నీ. తిప్పి మేసినా పెద్ద జ్వరాలు అవి అన్నీ ఏం లేవన్నా
అంటే ఆవులు షెడ్లో ఉంటే బెటరా, బయటికి తిప్పవలసి ఉంటుందా?
అన్న. వాస్తవానికి అయితే బయటికి తిప్పితేనే పాలు ఎక్కువ ఇస్తాయన్న ఆవులు. ఒట్టి మేత అయినా సరే బయట తిప్పుకొస్తే పాలు అలా మంచిగా ఇస్తాయన్న ఆవులు. చెట్లు ఎప్పుడు చెట్లు అంటే పాలు వేయను, ఎంత పచ్చి గడ్డ వేసినా చెట్ల పాలు వేయను. పొద్దున గంట సాయంత్రం గంట తిరిగి వచ్చినా పాలు మంచిగా ఇస్తాను ఆవులు.
మరి మీరు ఎప్పుడైనా పెద్ద ఆవుల కోసం తీసుకురావడానికి బయటికి వెళ్ళి రిటర్న్ వచ్చిర్రా?
వేరే వాళ్ళ కోసం మస్తు వెళ్ళి అన్న దా పోదామంటే నా కోసం అయితే నాకంటూ నేను పోయి ఆవును తెచ్చుకోవాలని ఎప్పుడు తెచ్చుకోలే అన్న. ఒక ఆవును తెచ్చుకున్నా నేను పోయి తెచ్చుకున్నానా, ఆ యావుకు ఒకటి ఏమైందన్నా అంటే గుడ్లమాయి కాకుండా గూద అనేది వెళ్ళిందన్న. గూద అనేది వెళ్ళినప్పుడు మనము సరే అని తెచ్చుకున్నానా అన్న, గిట్ల వెళ్తుందన్నా అంటే ఏం కాదన్నా ఈంతది అన్నాడు. ఈనాక 5 4 5 లీటర్ల పాలు ఇచ్చింది, మళ్ళా కట్టింది, మళ్ళా కట్టి మళ్ళీ ఈయన అయింది, మళ్ళీ ఈనింది. మళ్ళీ ఈనాక నెక్స్ట్ మొన్న రీసెంట్గా ఒక మొన్న 4-5 నెలల కిందనే అప్పుడు గిట్ట ఈయన అయింది. ఈయన అయినాక ఈంతది అనుకున్నానా, ఈంత అనుకున్నాక గూద అనేది ఏం చేసిందన్నా అంటే అది ఫస్ట్ కొద్దిగా ఉన్నదన్న, మా సెకండ్ ఈత చాలా అయింది. మళ్ళీ థర్డ్ ఈత దానికి వచ్చాక చాలా వెళ్ళిందన్న. చాలా వెళ్ళేటాకల్లా నాకు ఒకటేమో
అంటే ఈ గుడ్లమాయి కాకుండా ఇదొక వెరైటీ మళ్ళీ.
గుడ్లమాయి కాకుండా గూదన్న, గుడ్లమాయి అన్నదేమో ఈయనకి వెళ్తుంది అన్న, గూద అన్నదేమో ఈయన ముందుకు వెళ్తుంది, ఈయన ముందుకు వెళ్తుంది.
ఆహా, ఓకే.
ఇప్పుడు కొద్దిగా కొద్దిగా మేత ఎక్కువ తిని కొద్దిగా వాటర్ ఎక్కువ తాగేటాకల్లా కడుపు వస్తుంది అన్న, పండుకుంటుంది కదా, పండుకున్నప్పుడు వెళ్తుంది అది.
ఆహా.
పండుకున్నది ఆవిడ మనం మూత్రం పోసేటప్పుడు అప్పుడు వెళ్తుంది అన్న.
మరి ఎట్లా దాన్ని ఎట్లా గుర్తుపట్టారు మీరు? ఎట్లా జాగ్రత్తలు తీసుకోలేదా?
డాక్టర్కి ఫోన్ చేసినా ఇది చేస్తే ఏమన్నా అంటే దీనికి సూదులు ఇచ్చుకోవాలన్న. నేను ఒకటి అనుకున్నది ఏంటంటే ఇది ఇప్పుడు వెళ్తుంది మళ్ళీ వెళ్తుంది, ఇప్పుడు వెళ్తుంది మళ్ళీ మళ్ళీ వెళ్తుంది, కంటిన్యూగా వెళ్తుంది.
కంటిన్యూ.
దానికి ఒకటి ఏందన్నా అంటే పోయిన రెండు తలకు వెళ్ళిన కొద్దిగా నేనే బ్లౌజ్ వేసుకొని నేనే లోపల దొబ్బేసినా, ఇక త్రాటి తగ్గిట దొబ్బిన మందులు ఇచ్చినా తక్కువ అవుతుందేమో అనుకున్నా కాలేదు, ఎక్కువ అయింది. పాలు విండి ఆవులో నిడిచినాం, గాడుకోయింది, చాలా వెళ్ళింది. గదొక్కదన్న లాస్ అయింది ఆవులు అంటే గదొక్కటే లాస్ అయింది. లాస్ అంటే ఏం కాలే అన్న, పాలు ఇచ్చింది, ఇక అదొకటి పాలు అయితే ఇచ్చింది, దాని పైసలు జరిపింది అని మీనైతే ఏం బాలే అన్న నాకు.
కాకపోతే అటువంటి విషయాల్లో కూడా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్తారు.
జాగ్రత్త పడాలన్న అట్లా.
మెయిన్గా మనం తీసుకునేటప్పుడు వచ్చే ప్రాబ్లమ్స్ ఏమిటి ఆవుల విషయంలో మనం బయట తీసుకునేటప్పుడు మనకు మెయిన్గా వచ్చే ప్రాబ్లం?
ఆవులకన్నా అటకు ప్రాబ్లమ్స్ అంటే ఏముండయి అన్న, మన తనకు వచ్చినాక వాటరు ఫుడ్ గిడ్లలోనే అటకు ఫస్ట్ బయటికి వెళ్ళేసిన ఆవులకు మ్యాక్సిమం నేను చూసిన ఆవులకైతే టలేరు వస్తుంది ఫస్ట్. టలేరు ఎందుకు ఒకటి ఎందుకు వస్తుందన్న అంటే మనం రైతులం ఏం చేస్తామన్నా అంటే తెచ్చినాక ఓయ్ అమ్మాయి తెచ్చినాం దీనికి మళ్ళీ కాల్షియం ఎందుకు, కాల్షియం క్యాన్కు 3000 మినరల్ మిక్చర్ 2000 అని మనం తేము. అందులోనే ఏం చేస్తానా తినదు చేయదు, అందులో టలేరి వస్తుంది అన్న. ఫస్ట్ జ్వరం వస్తుంది, జ్వరం టలేరి వస్తుంది. అట్లా అయ్యి
అది కామన్గా బయట నుంచి తెచ్చే ఆవులకు కామన్గా వచ్చే ప్రాబ్లం థైలేరియా.
బయట అవునన్న ప్రాబ్లం అవుతుంది అన్న. ఆవు మొత్తం వీక్ అయిపోతుంది అన్న, ఆవు మొత్తం వీక్ అయిపోయి పాలు ఏడిస్తుంది అన్న.
అంటే ఏ దశలో దానికి ట్రీట్మెంట్ చేసుకోవాల్సి ఉంటుంది?
ఏ దశలో అన్న అంటే అది కరెక్ట్ తింటలేదు అన్నప్పుడు మనకు మనకు అనుభవం లేనప్పుడు ఏం చేయాలంటే డాక్టర్ ఫోన్ చేయాలన్న. తింటలేదుగా మళ్ళీ పూట కాయ తింటుంది అంటే మళ్ళీ పూట కాల జ్వరం ఎక్కువ అవుతుంది అన్న, జ్వరం ఎక్కువ అడ్డం పడి చచ్చిపోయే ఛాన్సెస్ గిట్ట ఎక్కువ ఉంటాయి అన్న. అట్లా
కాబట్టి ముందే జాగ్రత్తలు తీసుకోవాలి. మరి మెయిన్గా ఇప్పుడు ఆవుల మీద ఎక్కువ ఖర్చు పెట్టొద్దు అంటున్నారు కదా, ఎంతవరకు పెట్టి తీసుకోవచ్చు?
ఎక్కువ ఖర్చు అయితే పెట్టొద్దు అన్న ఆవుల మీద అన్న.
ఆవుల మీద ఖర్చు పెట్టాలంటే ఎన్ని లీటర్లు పాలు ఇచ్చేవి తీసుకోవచ్చు?
మ్యాక్సిమం 5-6 లీటర్లు సెట్ అవుతాయి అన్న మన రైతులకు. ఈ రైతులు అనేది కాదన్న, పెద్ద పెద్ద dairy ఫామ్లు అంటే ఆయనకు సెట్ అయితే అన్న 1,00,000 రూపాయల ఆవులు మనకు సెట్ కావన్న. పెద్ద పెద్ద dairy ఫామ్ల ఆవుల కంటే వాళ్ళకు ఫ్యాన్లు పెడతారు, ఏసీలు పెడతారు, అన్నీ పెడతారు, అది సెట్ అవుతాయి అన్న. మనకైతే మ్యాక్సిమం మనకు 50-60 వేలు ఎక్కువ అన్న. ఆడికి 50-60 వేలు మించితే 70,000 అన్న, అంతకంటే ఎక్కువ అయితే మనం ఇన్వెస్ట్మెంట్ పెడితే పెట్టొద్దు అన్న ఆవుల మీద.
అంటే మనము ఒకవేళ హై క్వాలిటీ ఆవులు తీసుకోవాలంటే మన దగ్గర అన్ని ఫెసిలిటీస్ ఉండాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎండాకాలం వస్తే ఫాగర్ కావచ్చు, మ్యాట్స్ కావచ్చు, తర్వాత వాటికి కావాల్సిన మొత్తం మనము ఇప్పుడు మీరు అన్నట్లు ఫ్యాన్లు, ఏసీలు కొంతమంది పెడుతున్నారు కదా ఇప్పుడు, ఇవన్నీ ఉంటే సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది అంటున్నారు మీరు, అంతే కదా?
అవునన్న, అవును, అవును, అవునన్న. మాది గిట్ట మొన్న రీసెంట్గా ఒకటి ఏమైందన్న అంటే కుట్టి మిషన్ అన్న, కుట్టి కొడితే కొడితేనే మన కింద రేక్ అనేది ఊసిపోయిందన్న.
ఆ,
కింద రేక్ అనేది ఊసిపోతే దాన్ని చేపిద్దామన్న మన గురు రాఘవేంద్ర శ్రీ అన్న దానికి వేసుకపోయినా shadnagar వేసుకపోయినాక ఆయన బాగా పరిచయం మనకు.
ఆ, ఆ,
ఇక పోయినా బిడ్డ బాగా రెస్పాన్స్ అవుతాడు.
ఉమ్,
ఇక తమ్మి వేస్ట్, ఇది తీసుకో, కొత్త మిషన్ దీన్ని వేసేయి, ఎంతో నాకు వస్తుంది దీన్ని కొత్త మిషన్ వేసుకో అన్నాడు.
ఉమ్, ఉమ్,
ఇక మొన్న అది వేసేసి కొత్త మిషన్ తెచ్చుకున్నాం అన్న కుట్టికి, కుట్టి మిషన్ కూడా కొత్త తెచ్చుకున్నాం.
ఉమ్, కుట్టి మిషన్ కూడా కొత్తది తెచ్చుకున్నారు. మరి ఆవుల విషయంలో జాగ్రత్తగా ఉండాలంటే సీజన్ ఏదైనా కానీ మనకు వాటి మీద పూర్తిగా అవగాహన ఉండాలి, అది అందరికీ తెలిసిన విషయమే.
అవును, అవునన్న.
అది కాకుండా పర్టికులర్గా మనం వాటిని తీసుకొచ్చేటప్పుడు కావచ్చు, వీడికి వచ్చిన తర్వాత కావచ్చు, ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే మనకు కరెక్ట్ సెట్ అవుతుంది ఆవు?
అన్న తెచ్చినాక యావలోకి ఒకటి ఏందన్న అంటే లీవర్తానికి కాకుండా ఒకటేమో తానిక్ ఉంటుంది అన్న, దాని పేరు నాకు తెలియదు, అది బాగా పనిచేస్తుంది అన్న. అది ఒక తానికు పోతావే పైసలు అనుకుని అది వాడాలన్న ఆవులు మంచిగా కంట్రోల్ ఉంటాయి మనకు.
అది మీ వెటర్నరీ డాక్టర్ గారిని అడగలేదా మీరు?
మా డాక్టర్ని అడిగినా కానీ చెప్పిండు అని నేను అంత ఐడియా పెట్టుకోను అన్న. ఫోన్ చేసినట్టయితే బాగా రెస్పాన్స్ అవుతాడు అన్న.
మీ వెటర్నరీ డాక్టర్ గారు బాగా రెస్పాన్స్.
మా డాక్టర్ అయితే బాగా రెస్పాన్స్ అవుతాడు మనకు.
మొత్తంగా మరి ఆవుల మీద అయితే ఎక్కువ పెట్టొద్దు అంటున్నారు.
ఆవుల మీద ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ పెట్టొద్దు అన్న, నా దృష్టిలో అయితే అదన్న, ఇన్వెస్ట్మెంట్ అయితే ఎక్కువ పెట్టొద్దు, అదొకటి.
ఓకే, ధన్యవాదాలు పాండు గారు, చాలా మంచి సమాచారం ఇచ్చారు.
ధన్యవాదాలు అన్న, thank you అన్న,
విన్నారు కదా మన raithu పాండు గారు చెప్పిన వివరాలు. ఎప్పుడైనా సరే ఆవుల మీద ఎక్కువ ఖర్చు పెట్టొద్దు, మనకు ఎంతవరకు పెట్టగలుగుతామో అంతవరకు పెట్టి ఆ పెట్టిన దానికి మనం ఇక్కడ మెయింటెనెన్స్ కూడా ఆ విధంగా చేసుకుంటేనే మనకు పాలు మంచిగా ఇచ్చే అవకాశం ఉంటుంది. లేదా నువ్వు 1,00,000 రూపాయలు ఆవు కట్టి ఇక్కడ వచ్చిన తర్వాత నువ్వు 2 కేజీల దానా వేస్తుంటే దాని బాడీకి సరిపోదు, అది పాలు ఇవ్వడానికి సరిపోదు. కాబట్టి జాగ్రత్తగా మనం సెలెక్ట్ చేసుకునేటప్పుడే మనము దాన్ని మెయింటెనెన్స్ ఏ విధంగా చేయగలుగుతాము అనే దాన్ని బట్టే సెలెక్ట్ చేసుకోవాలనేది మనకు raithu పాండు గారు తెలియజేయడం జరిగింది. ఇది ఈరోజు వీడియో. ధన్యవాదాలు.
Thank you అన్న.